Welcome to Kontepilla stories.
నిజమైన విజయం అంటే ఏమిటి? ఒకసారి రతన్ టాటా గారిని ఒక యువకుడు అడిగాడు. సార్, మీరు జీవితంలో గొప్ప విజయం సాధించారు. దానికి రహస్యం ఏమిటి? రతన్ టాటా చిరునవ్వుతో చెప్పారు. విజయం అంటే కేవలం డబ్బు కాదు. మీరు ఇతరుల జీవితాల్లో చేసిన మంచి మార్పే నిజమైన విజయం. తర్వాత ఆయన ఒక ఉదాహరణ చెప్పారు. ఒక డ్రైవర్ రోజు నాకు కారు నడిపేవాడు. కొన్ని నెలల తర్వాత అతను తన కొడుకు ఇంజనీరింగ్ చదివిస్తున్నాడని చెప్పాడు. ఆ కుటుంబం జీవితం మారిపోయింది. ఎందుకంటే నేను అతనికి మంచి జీతం ఇచ్చాను. అదే నాకు నిజమైన సంతృప్తి ఇచ్చింది. నీతి: విజయం అంటే మీ వల్ల ఇతరులకు కలిగిన మేలు.
ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకెవైనా ఇష్టమైన కథలు కావాలంటే కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. నన్ను ఇలా సపోర్ట్ చేస్తూనే ఉండండి. ధన్యవాదాలు. మీ అభిమానం మా శక్తి.